హరే కృష్ణ. ఇవాళ నేను ఎందుకు పనికిరాని పాత టవల్స్, అంటే మనం వాడి పడేసే టవల్స్ ఉంటాయి కదా, దాంతో ఒక యూస్ఫుల్ థింగ్ చేయబోతున్నా. ఏం చేయబోతున్నా అంటే దీంతో నేను ఒక దిండు చేయబోతున్నా. అదేనండి పిల్లో. ఫస్ట్ ఒక టవల్ తీసుకొని దాన్ని సగానికి మడతేసిన తర్వాత నేను చెప్పిన మార్కింగ్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత కార్నర్స్ని కట్ చేసుకొని అండ్ ఎక్స్ట్రాస్ ఆల్సో కట్ చేసుకోవాలి. నా దగ్గర బిగ్ స్కేల్ లేదు, అందుకే అట్ల కాడ వాడాను స్కేల్ లాగా. ఇలా మంచిగా కట్ చేసుకున్న తర్వాత లైన్స్ గీసుకోవాలన్నమాట ప్రతి దానికి. తర్వాత ఆ లైన్స్ ప్రకారం కట్ చేసుకుంటూ రావాలి. దాని తర్వాత అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి తీసేస్తే టూ లేయర్స్ లాగా వచ్చేస్తుంది కదా. ఆ టూ లేయర్స్ లాగా వచ్చేసిన దాంట్లో మధ్యలో కొన్ని క్లాత్స్, వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా మనం వాడకుండా ఉండేవన్నీ మధ్యలో పెట్టేసి తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి నాట్ వేసుకుంటూ రావాలి. దీనికైతే నేను చాలానే కష్టపడ్డాను, కానీ లాస్ట్లో అవుట్పుట్ వస్తుంది కదా, దానివల్ల హ్యాపీనెస్ ఫీల్ అవుతాం. కానీ దీనివల్ల డిఫెక్ట్ ఏందో తెలుసా, చూడడానికి బాగుంది, బెస్ట్ ఫ్రమ్ వేస్ట్, కానీ మోయడానికి చాలా బరువుగా ఉంది, కానీ బాగుంది.